నేను విచారి, Akshara Mediaకు స్వాగతం. తిరుమల లడ్డూ ప్రసాదం అపవిత్రం అనే పేరుతోటి ఏపీలో జరిగిన రాజకీయాన్ని చూస్తుంటే సిగ్గేస్తుంది. అంటే చివరికి దేవుని ప్రసాదం రాజకీయం చేయాలని ఎందుకంటున్నా అంటే, ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే, చంద్రబాబు గారు ఎన్డీడీఏకి షాంపుల్స్ పంపించడం, అందులో ఏదో జంతు కొవ్వులు చేప నూనె ఉందని ప్రకటించడం, దీంతో ప్రపంచవ్యాప్తంగా ఉన్న కోట్లాది మంది భక్తులు ఆందోళనకు గురి కావడం జరుగుతుంది. కానీ అందరూ ఒకటి గుర్తించాల్సిందంటే, చంద్రబాబు గారు పంపించింది షాంపులు నెయ్యిన లడ్డూనా? ఒక ప్రశ్న వేసుకోండి. ఏంది వచ్చేది? ఏఆర్ కంపెనీ చేత వచ్చిందని తమిళనాడు నుంచి ట్యాంకరు షాంపులు పంపిస్తే ఇవ్వని తెలియదు నెయ్యిలో. ఇంతకుముందు కూడా అదే పంపించింది కాబట్టి కల్తీ అయిందని కోరలో మాట్లాడాడు. ఇప్పుడైనా సరే దాదాపు 12 నుంచి 14 నుంచి 12 15 టన్నుల నెయ్యి అవసరం రోజు ఇది లడ్డుల తయారీకి. అంటే ఎప్పటికప్పుడు అట్లా అయిపోతుంటాయని అర్థం కదా. మరి చంద్రబాబు గారు అంటే ప్రభుత్వం నెయ్యిని పంపిందా షాంపులకు, లడ్డుని పంపిందా? నెయ్యి పంపితే నెయ్యి తిప్పి పంపించారు కదా, ఇంకా లడ్డులు కల్తీ ఎందుకైతాయి? ఒక్కసారి ఆలోచించాలి. అంటే కల్తీ నెయ్యిలో ఉందా లడ్డూలో ఉందా? లడ్డూలో ఉంటే లడ్డూ ప్రసాదాన్ని అపవిత్రం అనే మాట చాలా తప్పు. నెయ్యిలో ఉంటే ఆ నెయ్యి సరఫరా చేస్తుంది ఎవరు, ఆ కంపెనీ ఏది? దాన్ని శిక్షించకుండా దీని చుట్టూ రాజకీయం చేస్తూ ప్రతిపక్షాన్ని ఇరుకున పెట్టే ప్రయత్నం చేయడం టీడీపీ. అధికార పక్షం దొరికింది కదా, దీన్ని ఏ విధంగా ఆడుకొని ప్రజల్లో బ్లేమ్ చేయాలని ప్రతిపక్షం ప్రయత్నాలు చేసిన తప్ప అంటూ కేవలం లడ్డూ కల్తీ గురించి మాట్లాడారు. ఒక నాయకుడు ఏకంగా అది ప్రాయశ్చిత దీక్షలు అంటాడు. ఒక ఆలయంలోనే ప్రాయశ్చిత హోమాలు జరిగినాయి. కల్తీ జరిగింది ఎక్కడ? ఇది ఫస్ట్ స్పష్టంగా భక్తులకు చెప్పాల్సిన అవసరం ఉంది. భక్తుల మనోభావాలు దెబ్బతిన్నాయి. భక్తుల మనోభావాలు ఏమాత్రం ప్రభుత్వానికి పట్టలేదు, ప్రతిపక్షానికి పట్టలేదు ఇక్కడ. కాబట్టి చంద్రబాబు గారు ఇప్పటికే ఏంటంటే, కల్తీ జరిగింది ఎక్కడ? లడ్డూలో కల్తీందా, నెయ్యిలో కల్తీందా? అసలు చంద్రబాబు గారి ప్రభుత్వం ఏడీడీఆర్కు పంపించింది నెయ్యినా లడ్డూనా? షాంపుల్ని కల్తీ ఉందని చెప్పింది. వాళ్ళు నెయ్యి గురించే మాట్లాడు, లడ్డు గురించి ఎక్కడ మాట్లాడాలా అంటే అర్థం ఏంటి? పంపించింది నెయ్యి అంటే ఆ రోజు వచ్చిన ట్యాంకులో కల్తీ ఉన్నమాట వాస్తవం, దాన్ని తిప్పి పంపిస్తారు. చంద్రబాబు హయాంలో కూడా 12 సార్లు పంపించారట, జగన్ హయాంలో 18 సార్లు పంపించారట, వెనక పంపించారు. అంటే నెయ్యి కల్తీ ఉంది అంటే మన టీటీడీ ల్యాబ్ కింద వాళ్ళు షాంపూలు టెస్ట్ చేసిన తర్వాతనే పైకి తిరుమలకు పోతుంది నెయ్యి.
అంటే ఒకవేళ చంద్రబాబు గారి ఉద్దేశం ప్రకారం ఆ కల్తీ అంత ముందు కూడా కల్తీ ఉంది, వీళ్ళు పట్టించుకోలేదు, ఏదో అమ్మాయిలకు ఆశపడ్డారు, స్వామీజీతో ఆడుకుని భక్తుల మనోభావాలతో ఆడుకుర్రు అని చెప్పగలిగితే, మరి కింద ఉన్న ల్యాబ్ సర్టిఫికేట్ ఇవ్వాలి కదా అధికారులు, నెయ్యి బాగుందని వాళ్ళంతా ఇచ్చినట్టే కదా. అంటే అధికారులు తప్పే కదా ఇక్కడ, నెయ్యి సరఫరా చేసిన వాళ్ళు తప్పే, కింద ల్యాబ్ ఉంది కదా. అంటే ల్యాబ్కు అంత నాణ్యత లేదని మరి బాబు గారు ఏడిడి ఏది నేషనల్ డైరీ డెవలప్మెంట్ అథారిటీకి పంపించిండా, ల్యాబ్కి పంపించిండా? అంటే ఇక్కడ మన దగ్గర టీటీడీకి ఉన్న ల్యాబ్ సరైన నాణ్యత పనిచేస్తున్న ఒప్పుకోవటమే కదా. కాబట్టి ఇవన్నీ చాలా ప్రశ్నలు ఉన్నాయి, అన్ని చేసే ప్రశ్నలు ఎవరు సమాధానం చెప్పే స్టేజ్ ప్రభుత్వం కానీ అది ప్రతిపక్షం కానీ లేదు ఇక్కడ. కాబట్టి భక్తులారా ఆలోచించండి, కల్తీ జరిగింది నెయ్యికా లడ్డు విషయంలోనా? ఇది చంద్రబాబు తేల్చాల్సిన అవసరం. ఇది మాత్రం ఖచ్చితంగా ఆయన నెత్తిన ఉంది ఆ భారం. కల్తీ ఎందులో ఉంది? నెయ్యిలో ఉందా, లడ్డూలో ఉందా? ప్రభుత్వం ఏది నేషనల్ డైరీ డెవలప్మెంట్ అథారిటీకి పంపించి ల్యాబ్కు పంపించింది నెయ్యినా లడ్డూనా? ఇది తెలుసకుండా లడ్డు ప్రసాదం అపవిత్రమైందంటూ రాజకీయం చేసి దేశవ్యాప్తంగా స్వామి భక్తుల మనోభావాలను దెబ్బతీసే రాజకీయం ఖచ్చితంగా దీనికి ప్రతిపది అంటే కర్మఫలాన్ని ఖచ్చితంగా అటు ప్రతిపక్షంగానే అధికార పక్షం అనుభవించాల్సిందే. స్వామిగారు అంత తేలిక అవుతుంది, ఎందుకంటే కాలం ఉంటుంది మంచిగా, కాలం ఎప్పుడు మరుపు ఉండదండి. కర్మఫలాన్ని ఖచ్చితంగా ఇటు ప్రతిపక్షానికి అధికార పక్షానికి అందిస్తుంది. కారణం ఏంటంటే లడ్డు చుట్టూ రాజకీయం చేసిన రెండు పార్టీలు.